హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో ఈరోజు డేట్ కనుక చూసుకున్నట్లయితే 13వ తారీఖు 10వ నెల 2025 అండి. సో ఈరోజు మనము మన తోట పైన vishwa spraying అయితే చేస్తున్నాను. సో ప్రజెంట్ ఈరోజు నేనైతే vishwa spraying చేయడం జరుగుతుంది. ప్రజెంట్ ఎటువంటి స్టేజ్లో ఉంది తోట, అసలు గ్రోత్ ఉందా లేదా, ఎలాంటి ముడుతుంది అన్నది కూడా క్లియర్గా అయితే మీకు చూపిస్తాను. అండ్ వచ్చిన తర్వాత దీన్ని కొట్టిన తర్వాత వచ్చేటువంటి రిజల్ట్ కూడా మీకు 4-5 రోజుల తర్వాత అయితే చూపించడం జరుగుతుంది. సో చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ ఉంటుందండి, చాలా మంచి గ్రోతింగ్ ఉంటుంది. సో యాక్చువల్లీ కనుక చూసుకున్నట్లయితే మన తోట మీకు క్లియర్గా ఒకసారి చూపిస్తాను చూడండి. సో ప్రజెంట్ అయితే vishwa already కలపడం అయితే జరుగుతుంది. సో vishwa అవని గోల్డ్ అండ్ రక్షక్ ఇక్కడ పౌడర్ ఆల్రెడీ కలిపి పక్కన పడేసారు చూడండి. సో రెండు పౌడర్లు కూడా అవని గోల్డ్ అండ్ రక్షక్ రెండు కూడా ఒకే చోట కలిపేస్తున్నాను. సో అండ్ అదేవిధంగా vishwa వచ్చేసి ఒకవైపు, సో చూసుకోవచ్చు. సో vishwa, so present మన తోట స్టేజ్ కనుక చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉందండి. సో మ్యాక్సిమం చెట్లు చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంది. సో చూడండి, గ్రోత్ అనేది పూర్తిగా స్ట్రక్ అయిపోవడం జరిగింది, పూర్తిగా అంటే పూర్తిగా అయిపోవడం జరిగింది. అసలు ఎదుగుదల ఉందా లేదా అనేది క్లియర్గా ఒకసారి చూడండి. సో ఎదుగుదల అనేది 1% కూడా లేదు. సో మొత్తానికి తోట అయితే ఆగిపోయింది అండ్ ముడత కూడా కంటిన్యూ అవుతుంది, మీరు ఒకసారి చూసుకోవచ్చు క్లియర్గా. సో ముడత కూడా మనకు ఎక్కువ అవుతా వస్తూ ఉంది. సో మనం చేసుకున్నటువంటి లాస్ట్ స్ప్రేయింగ్ చూసుకున్నట్లయితే బెనీవియా, సో అదేవిధంగా దాంట్లో పెగాసస్ కలుపుకొని స్ప్రే చేసుకోవడం జరిగింది. దాని తర్వాత మధ్యలో ఒకటి M45 అనేది పండాకు సమస్యగా నేనైతే కొట్టుకోవడమే జరిగిందండి. సో అదైతే మీకైతే తెలపలేదు, సో ఎందుకంటే నాకు అప్పుడు టైం కుదరలేదు. మనకు వచ్చేసి పండాకు తెగులు నేను M45 అయితే స్ప్రే చేసుకున్నాను. సో దాని తర్వాత ఇప్పుడు ఇవాళ 13వ తారీఖు 10వ నెల 2025 నాడు మనమైతే vishwa spray చేస్తున్నాము. దీని రిజల్ట్ ఏ విధంగా ఉంటుందో కూడా మీకు క్లియర్ కట్గా చూపిస్తాను. గ్రోత్ అయితే పూర్తిగా స్ట్రక్ అయిపోయిందండి, ఎటువంటి గ్రోతింగ్ లేదు. సో vishwa కొట్టడం వల్ల కలిగేటువంటి ప్రయోజనాలు కనుక చూసుకున్నట్లయితే పురుగు పోవడం జరుగుతుంది, దోమ పోవడం జరుగుతుంది, ఆకు కింద నల్లి పోవడం జరుగుతుంది. అదేవిధంగా రెండు ముడతలు పోయి మంచి క్లీన్ గ్రోత్ అనేది కంటిన్యూ అవుతుందండి. సో చాలా మంచి అద్భుతమైనటువంటి గ్రోతింగ్ వస్తుంది. సో అదేవిధంగా దీంట్లో మనం అవని గోల్డ్ రక్షక ఇవ్వడం దేనికంటే అవని గోల్డ్ అనేది న్యూట్రియంట్ అండి. సో కావాల్సినటువంటి పోషకాలు అనేవి మొక్కకు అందుతుంది. సో vishwa అనేది ఒక హార్మోన్ డెవలప్మెంట్ ప్రొడక్ట్ కదా. సో ఆ హార్మోన్ డెవలప్మెంట్ చేసినప్పుడు కావాల్సిన పోషకాలు కావాలి. సో ఆ పోషకాలు అవని గోల్డ్ అనేది అందించడం జరుగుతుంది. అండ్ రక్షక్ అనేది ఇప్పుడు ఈ పండాకు తెగులు ఏవైతే ఉన్నాయో ఈ పండాకు తెగులు అనేవి పెరగకుండా ఉండడానికి ఈ రక్షక్ అనేటువంటిది మన సాఫ్ట్ టెక్నికల్ అనేది మనం స్ప్రే చేయడం అనేది జరుగుతుందండి. సో కాబట్టి మనము ఈ మూడింటి కాంబినేషన్లో అయితే స్ప్రే చేస్తున్నాము. సో రిజల్ట్ ఎలా ఉంటుంది ఏంటి అన్న అంశం గురించి కూడా క్లియర్గా మీకు ఒక వీడియో చేసే చూపిస్తాను. సో చూసుకున్నట్లయితే పూర్తిగా గ్రోత్ అయితే ఫుల్లీ స్టాప్ అయిపోయింది, మీరు ఒకసారి చూసుకోవచ్చు. పూర్తిగా కూడా గ్రోత్ అయితే పూర్తిగా స్టాప్ అవ్వడం జరిగింది, ఎదుగుదల అనేది పూర్తిగా లేదు. సో ఆ ఎదుగుదల ఏ విధంగా వస్తుంది, మళ్ళీ ఈ ముడతనంతా ఇప్పుడు కనబడుతున్నటువంటి ముడతంతా కూడా ఏ విధంగా క్లీన్ అవుతుందో మీకు మళ్ళీ రిజల్ట్ వీడియోలో అయితే చూపిస్తానండి. సో చాలా బాగుంటుంది, ఎందుకంటే vishwa result మనం ప్రతి సంవత్సరం కొట్టేటువంటి మందే. సో కాబట్టి మనం గత 3 సంవత్సరాల నుంచి వాడుతున్నటువంటి మందు కాబట్టి దాని రిజల్ట్ గురించి అయితే నేను చెప్పాల్సిన అవసరం లేదు. సో చాలా బాగుంటుంది. సో ప్రతి ఒక్క రైతులు వాడుకునే మందు. సో మీరు రిజల్ట్ చూడండి, ఇంకా చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి ఈ చెట్లు చూసుకోండి ఇప్పుడు ఏ విధంగా ఉందో. సో అండ్ vishwa కొట్టిన తర్వాత ఒక 10-12 రోజుల తర్వాత ఏ విధంగా ఉంటుందో కూడా మీరు ఒకసారి అబ్జర్వ్ చేసుకోవచ్చు. సో ఇలా చూసుకున్నట్లయితే సాలుకు సాలు మధ్య ఇటు కూడా సాలు కనబడుతుంది, ఇటు కూడా సాలు కనబడుతుంది. బట్ vishwa కొట్టిన తర్వాత ఇటు చూడండి, ఈ సాలు అయితే పూర్తిగా మనకు కనబడదు, ఆ దారాన్ని కూడా కనబడదు, అంత క్లియర్ కట్గా మొత్తం మూసుకుపోవడం జరుగుతుంది. ఇది కూడా ఆల్మోస్ట్ ఆల్ దగ్గరికి రావడం అయితే జరుగుతుందండి. సో కాబట్టి మీరు ఒకసారి క్లియర్గా అబ్జర్వ్ చేసుకోండి ఇప్పుడు తోట ఎలా ఉంది అండ్ ఇది కొట్టిన తర్వాత కూడా తోట ఎలా ఉంటుందో మీకు అయితే క్లియర్ కట్గా అయితే చూపిస్తాను. సో వాతావరణ పరిస్థితి అయితే మనకు చాలా అసలు ఏ మాత్రం కూడా అనుకూలంగా లేదు. సో ప్రతిసారి నేను పాడు చేపించడం, ఒక తడి కట్టడం, వర్షం పడడం. సో ఇవాళ కూడా అదే పరిస్థితి. సో దానివల్ల పండాకు సమస్య కూడా కొంచెం పెరిగిపోవడం జరిగింది. సో అది కూడా కంట్రోల్ చేయడానికి నేను M45 అయితే స్ప్రే చేసుకున్నాను, ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. సో ప్రజెంట్ కనుక మనం చూసుకుంటే vishwa, అవని గోల్డ్ అండ్ రక్షక్ ఈ మూడింటి కాంబినేషన్లో కొడుతున్నాను. ఇది కొట్టిన తర్వాత మీకు రిజల్ట్ చూపెడతాను చూడండి. ప్రజెంట్ తోట ఏ స్టేజ్లో ఉందో మీరు కనిపెట్టుకోండి. అండ్ తర్వాత మనం కొట్టిన తర్వాత మళ్ళీ తర్వాత ఎలా ఉంటుందో కూడా మీకు క్లియర్గా అయితే చూపిస్తానండి. So thank you friends, thank you so much for watching.